Praise the Lord, hallelujah. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమందు Joseph Prasanna Kumar యూట్యూబ్ ఛానల్కి మరియు Krupa Ghadiyalu కార్యక్రమమునకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా నేను ఆహ్వానిస్తుంటున్నాను. ప్రతిరోజు కూడా దేవుడు వాక్యము అనే మన్నా ద్వారా మీ ఆత్మీయమైన జీవితములను ప్రభు తృప్తిపరుస్తుంటుండగా సమస్త మహిమ ఘనత ప్రభావములు ప్రభు యేసు నామమునకే కలుగునుగాక. ఆమేన్. ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోయేటువంటి అంశము లివ్ బియాండ్ your limitations. నీ పరిమితులను అధిగమించి జీవించు అనేటువంటి ఒక మహిమగల సందేశము ద్వారా ప్రభు మీతో మాట్లాడాలని ఆశపడుతుంటున్నాడు. మరి చాలా మంది జీవితంలో మీరు చూసినట్లయితే లిమిటేషన్స్ అనేటువంటివి ఉంటాయండి. వారి జీవితంలో పరిమితులు అనేటువంటివి ఉంటాయి, అంటే సరిహద్దులు. వారి జీవితంలో వారు ముందుకు కొనసాగాలనుకుంటారు, అయితే వారి జీవితంలో సరిహద్దులు, అయితే లిమిటేషన్స్ అనేటువంటివి ఉండడం ప్రారంభిస్తాయి. లిమిటేషన్స్ అంటే ప్రియమైన వాళ్ళరా, ఆ యొక్క పరిమితులు అనేటువంటి మాటకు నేను కొన్ని అర్థాలు మీకు చూపించాలని ఆశపడుతుంటున్నాను. ఇన్సెక్యూరిటీ అనేటువంటిది ఒక లిమిటేషన్గా కొంతమందిలో ఉంటుంది. మరి కొంతమంది జీవితంలో మరి చూసినట్లయితే మరి ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్, అయ్యో జ్ఞానము నాకు కొరతగా ఉంది, నేను సమాజంలో ముందుకు కొనసాగలేను, అది ఒక రకమైనటువంటి పరిమితి అండి. మరి కొంతమంది జీవితంలో మరి చూసినట్లయితే ఆర్థిక పరమైనటువంటి విషయముల ద్వారా వారి జీవితంలో పరిమితులు అనేటువంటివి ఉంటాయి. అయితే ఫినాన్షియల్గా వారి జీవితంలో లిమిటేషన్స్ అనేటువంటివి ఉండడం ప్రారంభిస్తాయి. సో మానవుల జీవితంలో ప్రతి ఒక్కరి జీవితంలో అండి, మరి ముఖ్యంగా కొంతమంది జీవితంలో భయమును బట్టి వారి జీవితంలో వెనుకంజ వేస్తుంటారు. That is also a kind of limitation. ప్రతి ఒక్కరి జీవితంలో, నీ జీవితంలో కూడా ఒక లిమిటేషన్ అనేటువంటిది ఉంటుంది. ఈరోజు మనకు దేవుడు నేర్పించేటువంటి అంశం ఏంటిదంటే how to live beyond your limitations. నీ పరిమితులను అధిగమించి నీవు ఏ విధంగా జీవించాలి. మరి దేవుని వాక్యంలో చూసినట్లయితే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనంలో చూసినట్లయితే, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తి గల దేవుడు. ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ చూసినట్లయితే అపోస్తులుడైనటువంటి పౌలు ఒక అద్భుతమైన మాట రాస్తున్నాడు. అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తి గల దేవుడు. ఈ మాట అందరికీ సుపరిచితమైనటువంటి మాట, ఇది ఒక గంభీరమైనటువంటి మాట.
అయితే పౌలు ఎటువంటి పరిస్థితులలో ఈ మాట పలికాడు అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైన విషయం అండి. అయితే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము అయితే మొదటి వచనంలో మీరు చూసినట్లయితే ఇంగ్లీష్ బైబిల్లో ఏమని ఉంటుందంటే, I Paul the prisoner of Jesus Christ, క్రీస్తు ఖైదీ అయినటువంటి అపోస్తులైనటువంటి పౌలను నేను అన్యజనులైనటువంటి మీ కొరకు నేను ప్రార్థించుచున్నాను. మరి బైబిల్లో చూసినట్లయితే ఈ మాటలు ఎవరితో ఇక పౌలు అంటున్నాడంటే ఎఫెసీ అనేటువంటి సంఘము లేదా ఎఫెసీలో ఉన్నటువంటి విశ్వాసులతో పౌలు అంటున్నటువంటి మాట, I Paul the prisoner of Jesus Christ. చాలా ప్రత్యేకమైనటువంటి మాట అండి ఇది. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, ఖైదీగా ఉన్నప్పుడు పౌలు ఎఫెసీలో ఉన్నటువంటి సంఘమునకు, విశ్వాసులకు ఈ ఉత్తరం రాస్తూ ఈ ఉత్తరంలో అతను అంటున్నటువంటి మాట, అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తి గల దేవుడు. ప్రియమైన వాళ్ళరా, పౌలు నేర్పిస్తుంటున్నాడు how to live beyond your limitations. నీ పరిమితులను అధిగమించి నీవు ఏ విధంగా జీవించాలి. ఎందుకు ఈ మాట అంటున్నానో తెలుసా అండి? పౌలు చెరసాలలో ఉన్నాడు, ఒక ప్రిజన్లో ఉంటున్నాడు. తన ఎదురుగా ఒకవేళ ఇనుముతో చేయబడినటువంటి ద్వారములు ఉండవచ్చు, లేదా ఇక డోర్స్ ఐరన్తో చేయబడి ఉండవచ్చు, ఒక హద్దు, సరిహద్దు అనేటువంటిది ఉంది. అయితే ఆ చెరసాలలో నుంచి విశ్వాసులకు ఒక ఉత్తేజపరిచేటువంటి మాట, ఎంకరేజింగ్ వర్డ్స్, అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా చేయ శక్తి గల దేవుణ్ణి పరిచయం చేస్తున్నాడు. దేవుని వాక్యంలో చూసినట్లయితే లిమిటేషన్స్ కలిగినటువంటి వ్యక్తులను నేను మీకు కొంతమందిని చూపించాలని ఆశపడుతుంటున్నాను. యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము ఆరో వచనంలో చూసినట్లయితే, అందుకు అయ్యో ప్రభువగు యెహోవా చిత్తగించుము, నేను బాలుడనే, మాట్లాడుటకు నాకు శక్తి చాలదని నేననగా. ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ చూసినట్లయితే యిర్మీయా అంటున్నటువంటి మాట, అయ్యో యెహోవా నేను బాలుడను, నాకు మాట్లాడుటకు శక్తి చాలదు. ఎప్పుడైతే దేవుడు యిర్మీయాను సేవకు పిలుస్తాడు, ఏమంటాడో తెలుసా? యిర్మీయా, నేను జనములకు నిన్ను ప్రవక్తగా నియమిస్తాను. దేవుడు అంటాడు, గర్భములో నీవు రూపింపబడక మునుపే నేను నిన్ను ఎరిగి ఉన్నాను, నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నేను నియమించి తిని. ఒక అద్భుతమైన వాగ్దానం అండి. అయితే యిర్మీయా ఏమంటున్నాడు? ఇంగ్లీష్ బైబిల్లో ఉంటుంది బీహోల్డ్. బీహోల్డ్ అంటే లుక్ అట్ మీ, ప్రభువా నా వైపు చూడు నైనా, నేను బాలుడను. మొదటి విషయం, నాకు మాట్లాడుటకు శక్తి చాలదు. దేవుడు సేవకు పిలిచినప్పుడు యిర్మీయా ఏం చేస్తున్నాడు తెలుసా? తనలో ఉన్నటువంటి బలహీనతలను చూపిస్తుంటున్నాడు. So what is limitation? Limitation అంటే అర్థం ఏంటిదంటే, it is a condition of limited ability. Limitation is a condition of limited ability. నీ సామర్థ్యమును నీవు తగ్గించుకోవడం ప్రారంభిస్తావు, నీ యొక్క సామర్థ్యమును నీవు లిమిట్ చేసుకోవడం ప్రారంభిస్తావు. యిర్మీయా అన్నాడు, ప్రభువా నేను బాలుడను, అంటే ఒకవేళ యిర్మీయా అనుకుంటుండవచ్చు, పిలుపు గొప్పది, నాతో మాట్లాడిన వాడు గొప్ప దేవుడు, అయితే నా వయస్సు చూడు ప్రభువా. కొంతమంది అండి వారి యొక్క స్టేచర్ చూసుకుంటుంటారు, వారి యొక్క హైట్ ఎంత, లేదా వారి యొక్క బరువు ఎంత ఉన్నారు, లేదా వారి యొక్క రంగు ఏ విధంగా ఉంది, లేదా వారి యొక్క విద్య ఏ విధంగా ఉంది. ప్రతి ఒక్కరి జీవితంలో లిమిటేషన్స్ చూపిస్తుంటాడు. యిర్మీయా అంటున్నాడు, ప్రభువా నేను బాలుడను. ఒకవేళ దాంట్లో తన వయస్సు చూపిస్తున్నాడేమో దేవునికి, ఒకవేళ తను ఉండేటువంటి ఎత్తు ఏంటో ఒకవేళ దేవునికి చూపిస్తున్నాడేమో. ప్రియమైన వాళ్ళరా, దేవుని వాక్యంలో చూస్తే మరి ఒక వ్యక్తిని నేను చూపిస్తాను. నిర్గమకాండము మూడవ అధ్యాయము పదకొండవ వచనంలో చూసినట్లయితే, అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకును ఇశ్రాయేలీయులను ఐగుప్తులో నుండి తోడుకొని పోవుటకును ఎంతటి వాడనని దేవునితో అనగా. ప్రియమైన వాళ్ళరా, ఎప్పుడైతే దేవుడు మోషేను పిలిచాడో, ఓ గంభీరమైనటువంటి పిలుపు, దేవుడు నేరుగా ముఖాముఖిగా దేవుడు పిలుస్తున్నాడండి. Moses had encounter with the Lord, face to face encounter with the Lord, ముఖాముఖిగా అనుభవం. దేవుడు నేరుగా ఆ యొక్క మోషేను పిలుస్తున్నాడు. అయితే మోషే ఏమంటున్నాడు తెలుసా? ప్రభువా యెహోవా, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకు నేను ఏ పాటి వాడను, నేను ఎంతటి వాడను. ప్రియమైన వాళ్ళరా, దేవుడేమో పిలిచాడు, అయితే మోషే నేను ఎంతటి వాడను అనేటువంటి మాటలు మాట్లాడుతున్నాడండి. అంటే మోషే తనలో ఉండేటువంటి లిమిటేషన్స్ చూసుకుంటున్నాడు, తనలో ఉండేటువంటి పరిమితులను దేవునికి చూపిస్తున్నాడండి. దేవుడు గొప్ప పిలుపు ఇచ్చాడు యిర్మీయాకు. అయితే యిర్మీయా అంటాడు, Lord, I am a child, I can not speak, నాకు మాట్లాడుటకు శక్తి చాలదు. దేవుడు మోషేని పిలిచాడు. మోషే అంటున్నాడు, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకు నేను ఎంతటి వాడను ప్రభువా. లిమిటేషన్స్ అండి. నీ జీవితంలో కూడా ముందుకు కొనసాగలేకపోవడానికి గల కారణం ఏంటిదో తెలుసా? నీవు అనుకుంటున్నావు ఏదేదో ఎవరెవరో అడ్డుకుంటున్నారని. కాదు, నీలో ఉన్నటువంటి పరిమితులను, నీలో ఉండేటువంటి లిమిటేషన్స్ వలన నీ అంతకు నీవే హద్దులు నిర్మించుకుంటున్నావు, నీ అంతకు నీవే పరిమితులను నియమించుకుంటున్నావు. ఈరోజు దేవునితో మాట్లాడుతున్నటువంటి మాట, ఏ విధంగా ఆ యొక్క పరిమితులను అధిగమించాలి, how to overcome the limitations. దేవుని వాక్యంలో చూసినట్లయితే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పదిహేను నుంచి పద్దెనిమిది వచనములలో మీరు గమనించినట్లయితే దేవుని వాక్యంలో రాయబడి ఉంటుంది, మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను క్రీస్తు మీ హృదయములో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగాను. ప్రియమైన వాళ్ళరా, పౌలు అదే అధ్యాయంలో ఏ విధంగా పరిమితులను అధిగమించాలి చెప్తున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? దేవుని వాక్యంలో రాయబడింది కదా, మీరు అంటే ఎఫెసీలో ఉన్నటువంటి సంఘస్థులతో అంటున్నటువంటి మాట, మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను. అంతరంగ పురుషుడు బలపరచబడాలి. చాలా ప్రాముఖ్యమైన విషయం అండి. Your inner man needs to be strengthened.
నీ యొక్క అంతరంగ పురుషుడు బలపరచబడడం ప్రారంభించాలి. అంతరంగ పురుషుడు అంటే inner man, nothing but spirit man. భౌతికంగా కనిపించేటువంటిది ఒకటి, లోపల కనిపించేటువంటిది ఒకటి. లోపల కనిపించేటువంటిది it is nothing but spirit man. అంతరంగ పురుషుడు బలపరచబడాలంటే దేవుని ఆత్మ కావాలి. ఎందుకు? దేవుడు ఆత్మ అయి ఉన్నాడు కనుక నీ యొక్క ఇన్నర్ మ్యాన్, స్పిరిట్ మ్యాన్ బలపరచబడాలంటే పౌలు అంటున్నటువంటి మాట అది ఆత్మ వలన సాధ్యము. ప్రియమైన వాళ్ళరా, ఇంతకు ఏ విధంగా ఆ యొక్క ఇన్నర్ మ్యాన్ బలపరచబడతాడు? దేవుని వాక్యంలో చూస్తే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగవ అధ్యాయము నాలుగవ వచనంలో అదే పౌలు ఏమంటున్నాడు తెలుసా? భాషతో మాట్లాడువాడు తనకే క్షేమాభివృద్ధి కలుగజేసి కొనును. హల్లెలూయా. ఎవరైతే భాషలతో మాట్లాడతారో, భాషలతో ప్రార్థన చేయడం ప్రారంభిస్తారో తనకు తానే క్షేమాభివృద్ధి కలుగజేసుకుంటున్నాడు. ఇంగ్లీష్ బైబిల్లో ఉంటుంది, the one who speaks in tongues edifies himself. ఎవరైతే భాషలతో ప్రార్థన చేయడం ప్రారంభిస్తారో తనకు క్షేమాభివృద్ధి కలుగజేసుకుంటున్నాడు, తనను బలపరుచుకుంటున్నాడు. కారణం ఏంటిది? భాషలతో మాట్లాడుతున్నావంటే nothing but you are speaking with God. మరి ఒక పత్రికలో రాయబడి ఉంటుంది, భాషలతో మాట్లాడువాడు ప్రార్థన చేయవాడు దేవునితో మాట్లాడుచున్నాడు అంటే అర్థం. అందుకే ఎప్పుడైతే నీవు భాషలతో ప్రార్థన చేస్తావో ఆటోమేటిక్గా your inner man will be strengthened. నీ యొక్క అంతరంగ పురుషుడు బలపరచబడ్డం ప్రారంభిస్తాడు. నీ జీవితంలో పరిమితులను అధిగమించాలి. You should overcome your limitations. నీ యొక్క పరిమితులను నీవు అధిగమించడం ప్రారంభించాలి. దేవుడి యొక్క సందేశం ద్వారా మిమ్మల్ని బలపరిచి ఉంటుండగా ఇటువంటి ఆత్మదేవుడు మీ మీదకి దిగి వచ్చి మిమ్మల్ని బలపరచునట్లుగా నేను ప్రార్థన చేస్తాను. తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకో. కృపగల దేవా, దయగలిగినటువంటి మా ప్రభువా, తండ్రి, మీరు మాకు నేర్పించినటువంటి ఒక అద్భుతమైన మర్మము, how to live beyond limitations, how to overcome our limitations, మా పరిమితులను ఎలా అధిగమించాలి అనేటువంటి ఒక అద్భుతమైన సందేశము ద్వారా మాకు మీరు నేర్పించి ఉంటుండగా నీకు స్తోత్రములు ప్రభువా. అవును నాయన, ఎవరి జీవితంలో అయితే భయమును బట్టి కానీ, లేదా ప్రభువా వారి యొక్క వయస్సును బట్టి కానీ, వారికి ఉన్నటువంటి స్థితిగతులను బట్టి కానీ, ఆర్థిక పరిస్థితులను బట్టి కానీ నాయన, అయ్యా ఎవరైతే ప్రభువా వారి జీవితంలో పరిమితులను కలిగి ఉన్నారో వారి కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను తండ్రి. వారి పరిమితులను అధిగమించినట్లుగా వారికి కృపను దయచేయమని ప్రార్థన చేస్తుంటున్నాను. Lord, I pray Help them to overcome the limitations. పరిమితులను అధిగమించినట్లుగా, పరిమితులను జయించినట్లుగా వారికి శక్తిని దయచేయి ప్రభా. అయితే ఎఫెసీ మూడు పదిహేనవ వచనంలో రాయబడినట్లుగా తన అంతరంగ పురుషుడు బలపరచబడినట్లుగాను అది ఆత్మ వల్లనే అనేటువంటి మాట ఉంది నాయన. ఎస్ my lord, ఈ సందేశం విని ఎవరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రభువా, వారి యొక్క అంతరంగ పురుషుడు బలపరచబడినట్లుగా మీరు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా నీకు స్తోత్రము. ఏ శరీరంలో రోగములు, బాధలు, వ్యాధులు, సమస్యలు ఉన్నాయో స్వస్థపరచండి. నీ కృపను దయచేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. సంతోషం, సమాధానం ప్రతి ఒక్కరి జీవితంలో, ప్రతి కుటుంబంలో మీరు అనుగ్రహించండి ప్రభా. ఎవరైతే ఆర్థిక ఇబ్బందులలో ఉన్నారో, Lord I pray release supernatural resources into that family. అద్భుతమైన రీతిలో వారి ఆర్థిక పరమైనటువంటి అద్భుతములను మీరు జరిగించమని ప్రార్థిస్తూ ప్రభు యేసు నామమందు ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళ, ఈ సందేశం విన్నటువంటి వారు ఒక చిన్న సలహా ఇస్తుంటున్నాను. నా యూట్యూబ్ ఛానల్లో బాడీ, సోల్, స్పిరిట్ మీద నేను ఒక అద్భుతమైన మెసేజ్ ఇచ్చాను. ఒకవేళ ఈ సందేశం అయిన తర్వాత వెంటనే మీకు అది ఒకవేళ డిస్ప్లే అవ్వచ్చు, ప్లీజ్ వాచ్. అది దయచేసి మీరు చూడండి, మీ అంతరంగ పురుషుడు బలపరచబడతాడు. హల్లెలూయా. Joseph Prasanna Kumar YouTube channel మర్చిపోవద్దండి, సబ్స్క్రైబ్ చేయడం, లేక ఫేస్బుక్ పేజ్, ఇన్స్టాగ్రామ్ తప్పకుండా ఫాలో అవ్వండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.